రాధేశ్యామ్ పాన్ ఇండియా మూవీగా భారీ సక్సెస్ని దక్కించుకోలేకపోయింది, కానీ భారీ ఓపెనింగ్స్ని రాబట్టింది. ట్రిపుల్ ఆర్ చిత్రం పాన్ ఇండియా రేంజ్ని చాటి చెప్తూ బ్లాక్ బస్టర్ హిట్ని కొట్టింది. ఎన్టీఆర్, రామ్ చరణ్లని పాన్ ఇండియా స్టార్స్గా నిలబెట్టింది. సుమారు పన్నెండు వందల కోట్ల కలెక్షన్ సాధించి ఇంకా పలు కేంద్రాల్లో రన్ అవుతోంది. ఆ తర్వాత రిలీజ్ అయిన కేజీఎఫ్ చాప్టర్ టూ రికార్డ్ కలెక్షన్స్తో సత్తా చాటుతోంది. పదకొండు వందల కోట్ల కలెక్షన్ సాధించి ఇప్పటికీ విజయవంతంగా ప్రదర్శించబడుతోంది. తమిళ చిత్రం బీస్ట్ హిట్ టాక్ రానప్పటికీ రెండు వందల కోట్ల కలెక్షన్స్ సాధించి అందరినీ ఆశ్చర్యపరిచింది. లో బడ్జెట్ చిత్రంగా రూపొంది భారీ కలెక్షన్స్ ని కొల్లగొట్టింది the Kashmir files చిత్రం. బాలీవుడ్లో మంచి కలెక్షన్స్ సాధించి గంగూబాయి కతియావాడి హిట్ చిత్రంగా నిలిచింది. కోవిడ్ మహమ్మారి కారణంగా కుదేలైన భారతీయ సినీ పరిశ్రమకు ఈ చిత్రాలు ఊపిరిపోశాయి. రెండు వేల ఇరవై రెండు మార్చ్, ఏప్రిల్ ఈ రెండు నెలల్లో మూడు వేల కోట్లు వసూలు చేసిన ఈ చిత్రాలు సినీ నిర్మాతలు, పంపిణీదారులకు కొత్త ఉత్సాహాన్ని ఇచ్చాయి. ఈ మూడు వేల కోట్లలో సుమారు రెండు వేల మూడు వందల కోట్లు దక్షిణాది చిత్రాలు ట్రిపుల్ ఆర్, కేజీఎఫ్ టూ సాధించడం ఓ కొసమెరుపు.